భక్తులందరూ కూడా గెహజి కూడా స్థలం ఇచ్చాడు వాడికి. వాడికి ఇచ్చిన స్థలాలు చాలామంది స్థలాలు ఇచ్చారు వాడికి. ఇంక్లూడెడ్ యూదా కూడా స్థలం ఇచ్చాడు వాడికి, రూబేను కూడా స్థలం ఇచ్చాడు వాడికి, అన్నదమ్ములందరూ కూడా స్థలాలు ఇచ్చారు వాడికి. యోసేపు ఒక్కడే నీతిమంతుడిగా నిలబడ్డాడు. వాడికి స్థలం ఇవ్వకోకుండా తన దేహాన్ని కాపాడుకున్నాడు. తన వస్త్రాన్ని ఆమె చేతిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే యోసేపే. ఇలా చూసుకుంటే మనం అందరం కూడా స్థలాలు ఇచ్చిన వాడివే. అంటే స్థలం అంటే మనల్ని ఆక్రమించుకున్నాడు, మనలో ప్రవేశపెట్టుకున్నామని. అటువంటి వాళ్ళే ఇక్కడ యూదులు కూడా, అటువంటి వాళ్ళే ఇక్కడ యూద ఇతరులు కూడా, ఇశ్రాయేలు ప్రజలు కూడా. వీళ్ళకి ఈ గుడ్డివాడు అనే అతను ప్రసంగం చేస్తున్నాడు. మూడవ పార్ట్గా ఇక్కడ నేను చూస్తున్నది ఏంటంటే, మళ్ళీ మీకు 35 కానించి 41 వరకు యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే వాళ్ళని తిరస్కరించారో, ఎందుకు వాళ్ళు ఆత్మీయమైన సంపదన పొందుకోలేకపోతున్నారో మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ఇంకో మాట ఏంటంటే కాలాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎప్పుడు కాలాలు గుర్తుపెట్టుకుంటే మనకు చాలా ఈజీగా చదవటానికి, గ్రహించడానికి మనం ఎక్కువ ముందుకు వెళ్తాం. ఎందుకంటే సమాచారం ఇస్తున్న వాక్యం చెప్తున్నప్పుడు అలా ఉన్నాయో లేవో కూడా లేఖనాలు మీరు పరిశోధించి పరీక్షించి తెలుసుకోవాలి. ఇక్కడ కాలాలు కూడా మీరు గుర్తుపెట్టుకుంటే వీళ్ళంటారు మేము మోషే శిశువులు అంటారు. ఆ మాట చూద్దాం చూడండి. యోహాను సువార్త 9 అధ్యాయం 28 వచనం. అందుకు వారు నీవే వాని శిశువుడు. ఎందుకు ఆయన శిశువుడు అడిగినా ఆయన నా కళ్ళు తెరిచాడు. దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడని నమ్మాడైనా, ప్రభువని నమ్మాడైనా, సర్వశక్తుడని నమ్మాడైనా, ఆదియు అంతం లేనివాడని నమ్మాడైనా, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకోకుండా కలగలేదని ఇవన్నీ కూడా ఆయనకి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ గుడ్డివాడు అనే అతను మనస్ఫూర్తిగా అంగీకరించాడు. మనస్ఫూర్తిగా అంగీకరించి ఇశ్రాయేలు ప్రజలకి యూదులకి ప్రసంగం చేస్తూ ఒక మాట అంటున్నారు. 28వ వచనం యూదులు మాట్లాడుతున్నారండి. 29వ అధ్యాయం 28వ వచనం చూస్తే, అందుకు వారు ఎవరు? యూదులు, యూద ఇతరులు, నీవే వాని శిశుడువు, వాని శిశుడువు, మేము మోషే శిశువులము, మోషే శిశువులము. దేవుడు మోషేతో మాట్లాడనని ఎరుగుదుము కానీ వీడెక్కడి నుండి వచ్చునో ఎరగమని చెప్పి వాణ్ణి దూషించిరి అంట. వీడెక్కడి నుండి వచ్చునో మేము ఎరగమని చెప్పి వాణ్ణి దూషించిరి. అందుకు ఆ మనుషుడు, ఆయన ఎక్కడి నుండి వచ్చునో మీరు ఎరిగిపోవుట ఆశ్చర్యమే. మొదటి విషయం చెప్పేస్తున్నాడండి.
మొదటి విషయం చెప్పేస్తున్నారండి. గుడ్డివాడు అతను ఏమంటాడు ఆయన మొదటి విషయం 30 వచనంలో, అందుకు ఆ మనుష్యుడు అంటే గుడ్డివాడైన ఇతను, ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడి నుండి వచ్చునో మీరు ఎరుగకపోవట ఆశ్చర్యమే, ఆశ్చర్యమే, ఆశ్చర్యమే. నిజంగా ఆ మాటలు మీరు గుర్తుపెట్టుకుంటే చాలా విలువైన మాటలు మనం తెలుసుకోవచ్చండి. ఒక ఆయన ఒప్పుకున్నాడండి ఆ మాట నేను మీకు చూపించాలని ఇటు వచ్చాను. యోహాను సువార్త 3వ అధ్యాయంలో, యూదుల అధికారైన నికోదేమును పరిసయ్యుడు ఒకడుండును, అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, యేసుప్రభు గారి యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము, దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నువ్వు చేయుచున్న సూచక్రియలు ఎవడు చేయలేడని ఆయనతో చెప్పును. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మింతే గాని అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానను. దేవుని దగ్గరికి వచ్చిన విషయం తెలిసింది కానీ నికోదేమునికి ఎలా జన్మించాలో అన్న ఆత్మీయమైన జీవితం తెలియలేకపోయింది. అలా కూడా ఉంటారు, అలా కూడా ఉంటారు మనుషులు. మార్గం కనపడితే కాదు, క్రియ ప్రకారంగా నీ జీవితాన్ని పాటించుకోవాలి, ఆయనలో కొనసాగాలన్నది కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. జన్మ గురించి చెప్తున్నాడు నికోదేమునికి యేసుప్రభు గారు. ఒకడు క్రొత్తగా జన్మింతేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలా జన్మింపగలడు? రెండవ మారి తల్లి గర్భమందు ప్రవేశింపి జన్మింపగలడని ఆయనను అడగగా యేసు, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మింతే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడని మీతో చెప్పుచున్నాను. శరీర మూలంగా జన్మింది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మ ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తన కిష్టమైన చోటును వీసును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుంచి వచ్చినో ఎక్కడికి పోవునో తెలియదు. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడు అలాగే ఉన్నాడనను. పరిశుద్ధాత్మ ద్వారా పొందుకున్న మనమందరం కూడా మహిమ శరీరంగా ఆయన యందు మనం అందరం లేపబడి ఒక దినం వస్తుంది. ఆ దినం గురించి ఇక్కడ నికోదేముకి యేసుక్రీస్తు వారు సువార్తను ప్రకటిస్తున్నారు. మరి ఇక్కడ వచ్చిన సంగతి ఏంటంటే, ఒక యూదులకి ఒక గుడ్డివాడైన ఇతడు మొదటి విషయం మాట్లాడుతున్నాడండి. ఇదిగో 30 వచనంలో 9 అధ్యాయం యోహాను సువార్త 9 అధ్యాయము యోహాను సువార్త 30 వచనంలో, అందుకు ఆ మనుషుడు ఒక ఆయన ఎక్కడి నుండి వచ్చినో మీరు ఎరగకపోవట ఆశ్చర్యమే. ఆయనను ఆయన నా కన్నులు తెరిచును, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. రెండో విషయం చెప్పేస్తున్నాడండి, పాపాన్ని ఒప్పుకోకపోతే ఆయన వినడు మాట. పాపాన్ని ఒప్పుకోకపోతే ఆయన మాట వినడు. నిజంగానే మీకు మొదటి కాలం గురించిలో రెండవ కాలం గురించి చెప్తున్నాను. యూదులు రెండవ కాలంలో ఉన్న సందర్భం మాట్లాడుతున్నాను. ఇప్పుడు మొదటి కాలం ఎప్పుడు? ఆది కాండము 3 అధ్యాయం నుంచి నిర్గమకాండము 19 వరకు కూడా పితరుల కాలం. నిర్గమకాండం 20వ అధ్యాయం నుంచి అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయం వరకు కూడా యూదుల కాలంలో మనం మాట్లాడుతున్నాను. మళ్ళీ మీకు క్రైస్తవుల కాలానికి తీసుకువెళ్తాను. అక్కడ కూడా ఈ మోషే యొక్క శిశువుల వాళ్ళ యొక్క ప్రభావం మీకు కనపడుతూ ఉంటుంది. పేతురు గారి ప్రసంగంలో కానీ అపొస్తలుడైన పౌలు గారి ప్రసంగంలో, ఈ రెండు ప్రసంగాల్లో వాళ్ళు ఎక్కువ ఆ మాటలు ఉచ్చరించి జనాల్ని ఇబ్బంది పెట్టి మతంలో కలుపుకుంటాక చాలా ప్రయత్నించారు. మీరు ఒకసారి మత్తయి సువార్త కూడా మీరు చూసుకున్నట్లయితేనండి, మత్తయి సువార్త 23 అధ్యాయంలో మీరు కూడా ఒక మాట మీరు చూసుకున్నట్లయితే అండి, మత్తయి సువార్త 23 అధ్యాయం ఇంపార్టెంట్ మాట రాసుకోండి, 15 వచనం చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, వేషధారులు పైకో రకంగా లోపడో రకంగా ఉన్నవారు వాళ్ళు. వాళ్ళ యొక్క దేవుని యొక్క ఆ స్వయంభవుడైన యేసుక్రీస్తు యొక్క ఆ నిత్యత్వాన్ని, ఆ జీవాన్ని వాళ్ళు నమ్మలేకపోయారు. వాళ్ళ గురించి మత్తయి గారు రాస్తూ, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుకునుటకు మీరు సముద్రమును భూమిని సంచరింతురు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతుల నరకపాత్రునుగా చెయ్యుదురు. పుట్నోట్లో నరక కుమారునిగా చేయుదురు. సాతాను మనుషుడిగా తయారు చేసేస్తారు. అర్థమవుతుందా? మొదటి విషయం ఏం చెప్పానంటే, మొదటి విషయం ఏంటంటే మీరు ఆశ్చర్యమే అంటున్నాడు ఆయన. మొదటి విషయంలో మాట్లాడేస్తున్నాడు ఆయన. మొదటి విషయంలో ఆ శాస్త్రులతో పరిసయ్యులతో ఇక్కడ జరుగుతున్న సందర్భం, యోహాను సువార్త 9వ అధ్యాయం పరిసయ్యులతో ముఖ్యంగా జరుగుతున్న సందర్భంలో ఒక గుడ్డివాడు 30 వచనములు అంటున్నాడు, అందుకు ఆ మనుషుడు ఆయన ఎక్కడి నుండి వచ్చినో మీరు ఎరిగిపోవట ఆశ్చర్యమే, అయినను ఆయన నా కనులు తెరిచినని చెప్పునని ఆయన పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదామని రెండో విషయం చెప్పేస్తున్నాడు. పాపాన్ని ఒప్పుకోవాలి. అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని విని ఒప్పుకున్నవాడు కనికరము పొందును. 28 సామెతలు 13, 14 వచ్చిన వాళ్ళు ఈ మాటలు మనకు తెలియపరుస్తుంది సొలొమోను మహారాజు ద్వారా. కాబట్టి నువ్వు వింటున్న ఈ మాటలు మొదటి విషయం చెప్పాను, ఆశ్చర్యమే అని వాళ్ళకి ప్రశ్న వేశారు. రెండో విషయం చెప్పాను, యూదుడికి ఈ గుడ్డివాడైన ఇతను పాపుల మాట ఆయన ఏంటో మీరు కనికరం పొందాలి, మీరు ఆయన మనసును చేర్చుకోవాలన్న మాట రెండో విషయంగా చెప్పాను. మూడో విషయం ఏంటంటే దైవభక్తుడైన మాట ఆయన చిత్తాన్ని బట్టి విన్న వ్యక్తి, భూమి మీద ఉన్న వ్యక్తిని ఆయన మాట ఆలకిస్తున్నాడని మూడో మాట 31 వచనం చెప్తున్నాడు. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవే ఆలకించును, ఆలకిస్తాడంట తండ్రి. తర్వాత 32వ వచనాన్ని లోకంలో ఇటువంటి కార్యం ఎక్కడ చూడలేదని మూడో విషయంగా 32వ విషయం చెప్తున్నాడు ఆయన. పుట్టు గుడ్డువాని కనులెవడను తెరిచినట్టు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదంట. లోకం ఆయన ఎప్పుడైతే పుట్టాడో ఆయన కాలం బట్టి కూడా చెప్తున్నాడు ఇక్కడ. నేను వినలేదు అంటున్నాడు అంతే. వాళ్ళకే ఈ ప్రశ్నలు. 33వ వచనము, ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కానపక్షమున ఏమీ చెయ్యనేరడని వారితో చెప్పును. నాలుగో విషయం చెప్పేసాడండి. ఖచ్చితంగా ఈయన దేవుని దగ్గర నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ, ఈ శక్తికంతా, ఈ మహాశక్తమైన పనులన్నీ కూడా చేస్తున్నాడు. మనుషుడు చేయలేడు, వినలేను అని నాలుగో విషయంగా చెప్తున్నాడు. అయితే నాలుగో విషయంలోనూ వాళ్ళు అన్న మాట ఏంటంటే, అందుకు వారు నీవు కేవలము పాపైనా, నీవు కేవలము పాపివై పుట్టినవాడువు. అన్ని మాటలు చెప్తే గుడ్డివానికి ఏమి ఇచ్చిన కితాబు ఏంటంటే వాళ్ళు, నువ్వు పాపివి, నువ్వు పాపివి, నువ్వు పాపివి. అందుకనే చూడండి, చాలామంది పరిశుద్ధంగా దేవునిలో జీవిస్తున్న వాళ్ళు మనల్ని ఎవరూ కూడా తిరస్కరించకూడదండి. గమనించండి, నువ్వు చాలా ప్రార్థన పరుడు, చాలా బైబిల్ ఎక్కువ తెలుసు, ఇవన్నీ కూడా నీకున్నా నువ్వు అనుకోకోకుండా తిరస్కారమైన గుణము పక్కన ఉన్నదేమో నీ పార్ట్లో, అది తీసేయి.
ఈ బాగా నేను ఈ 5 విషయాల్లో, ఈ 4 విషయాల్లో విని నువ్వు అర్థం చేసుకోవచ్చింది ఏంటంటే, లాస్ట్ మాటలో నువ్వు విన్న నాలుగో మాటలో విన్న ఈ మాట ఏంటంటే, వాళ్ళు అన్న మాట అన్న లాస్ట్ 4 మాటల తర్వాత అన్న మాట ఏంటంటే, వారు అన్నారు నువ్వు పాపి అన్నారు. పాప ఎవరు? వాళ్ళు పాపాలు. వాళ్ళు పాపం ఒప్పుకోలేని వాళ్ళు పాపులు. యూదు ఇతరులు పాపులు. అక్కడ పాపం ఒప్పుకుని సువార్తను ప్రకటించేవాడు నిత్య జీవానికి వెళ్ళిపోతున్నాడు ఒక ఆయన. అతడు గుడ్డివాడు. అతడు గుడ్డివాడు. గుడ్డివాడైన ఆయన 4 విషయాలు వాళ్ళకి చెప్పిన 4 విషయాల్లో కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. మొదటి విషయం ఆశ్చర్యమే. నిజంగా ఆయన చేసిన పనులన్నీ ఆశ్చర్యమే. ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, అవన్నీ కూడా ఆయనకి చెందినవే. తర్వాత విషయం, ఆయన నా కళ్ళు తెరిచును అంటాం. తర్వాత ఎవడైనాను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన వాడిని మనవి ఆలకించును. నిజంగా ఆయన చిత్తాన్ని బట్టి నువ్వు దైవభక్తిగా ఉంటే యేసు ప్రభు గారు నీ మాట అంటారు. మూడో విషయం, లోకములో యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన కార్యక్రమంలో జగత్తు పుట్టిన మొదలుకొని ఏ పురుషుడు కూడా, ఏ మతస్థుడు కూడా, ఏ అందరూ కూడా ఇంతవరకు చేయలేకపోయారు. ఆయన నీటి మీద నడిచాడు, ఎవరు నడవలేకపోయారు. ఆయన గాలిని అలాగా అంచాడు, ఆయన ఎవరు కూడా గాలిని ఇంతవరకు అంచలేకపోయారు. ఎన్నో పరికరాలు కనిపెడుతున్నారు, ఎక్కడ పుడుతుందో అక్కడ పుడుతుందని తుఫాను చెప్పి సమాచారం చెప్పగలరే కానీ తుఫాన్ని ఎవరు ఆపలేరు, వర్షాన్ని ఎవరు ఆపలేరు, ఆ భూకంపాన్ని ఎవరు ఆపలేరు. ఆయన చేస్తున్న పనులు ఎవ్వరు కూడా ఆపలేరు. ఆయన మెరిపిస్తున్న మెరుపులు కూడా ఎవ్వరు ఆపలేరు ఈనాటి వరకు. ఆపే శక్తి మానవుడికు లేదు. రాసి పెట్టుకో ఇది. మూడో విషయం ఆయన చెప్తున్నాడు, ఈయన దేవుని యొద్ద నుంచి వాడు, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కానపక్షమున ఏమి చెయ్యనాడని వారితో చెప్పాడు. మూడో విషయం చెప్పు, దేవుని యొద్ద దగ్గర నుంచి వచ్చిన వాడే మహాబలక్రమశాలి. ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలవాడు. ఆయన తప్ప ఇంకెవరు కూడా చేయలేరు. ఈ 4 విషయాలు నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ఇక్కడ 28వ వచనానికి మళ్ళీ మనం ఒకసారి పైకి వెళ్దాం. అందుకు వారు, నీవు వాని శిశువుడు, మేము మోషే శిష్యులము. ఇదండి మొదటి రెండో కాలమైన యూదుల కాలములో ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు అర్హుణం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను పంపించి సువార్త ఆయు ప్రజలకి, ఆయు పట్టణాలకి, ఆయు ప్రదేశాలకి, కప్పదోకియా